ప్రజల కోసం ఎన్నో అభివృద్ధి పనులు చేస్తున్నాము. రోడ్లు, ఇల్లు మరియు ప్రభుత్వం నుంచి సీఎం రిలీఫ్ ఫండ్స్ ఇలా ఎన్నో చేస్తున్నాము. అయినా కూడా వైసీపీ నాయకులు మాత్రం బురద చల్లే మాటలు మాత్రం మానుకోవడం లేదు. ఆస్క్ అఖిల అనే ప్రోగ్రాంతో గతంలో యువతకు చాలా దగ్గర అయ్యాము, వారి సమస్యలు పరిష్కరించామని, అలాగే ఇప్పుడు ప్రజల కోసం, ప్రజల సమస్యల కోసం నేను అందుబాటులో లేనప్పుడు వారి ప్రాబ్లమ్స్ నెరవేర్చేలాగా తొమ్మిది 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 మూడు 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 తొమ్మిది మూడు ఐదు సున్నా అనే నంబర్ని లాంచ్ చేయడం, ఆ నంబర్ నాలుగవ తారీఖు నుండి యాక్టివేట్లో ఉంటుందని, ఏ సమస్య ఉన్నా కూడా ఐదు నిమిషాల్లో పరిష్కారం జరుగుతుందని, మీరు ఏ సమస్య చెప్పినా కూడా అది బయటకు చెప్పకుండా పరిష్కారం చేసే విధంగా మా టీం సభ్యులందరూ చూసుకుంటారని తెలిపారు ఎమ్మెల్యే భూమా అఖిలప్రియ.
సమస్యలు నేను లేనప్పుడు ఎవరు ఇంటికాడికి వచ్చి వెనక్కి వెళ్ళిపోకూడదు. వాళ్ళు ఇంట్లలో కూర్చొనైనా సరే వాళ్ళ సమస్యలు నాకు చెప్పుకోవడానికి ఒక ప్లాట్ఫామ్, ఒక అవకాశం ఇవ్వడానికి ఒక కార్యక్రమం ఈరోజు పెట్టడం జరిగింది. ఒక ఫోన్ నంబరు అందరికీ అందుబాటులో వచ్చేటట్టుగా నాలుగో తారీఖు నుంచి నిన్న లాంచ్ చేయడం జరిగింది. ఒకటో తారీఖు నిన్న లాంచ్ చేయడం జరిగింది. నాలుగో తారీఖు నుంచి మరి ఈ నంబరు యూజ్లో వస్తుంది. ఈ నంబరు స్టార్ట్ అవ్వడం జరుగుతుంది. సో మీరు ఎక్కడైనా సరే ఆళ్లగడ్డలో మీ ఇంటి దగ్గర ఏదైనా సమస్య ఉన్నా, ఇంటి దగ్గర ఏదైనా రోడ్డు బాగాలేకపోయినా, కాలువ బాగాలేకపోయినా, మీ ఇంట్లో ఏదైనా సమస్య ఉన్నా, లేకపోతే ప్రభుత్వం తరపు నుంచి మీకు రావాల్సిన పథకాలు ఏమైనా రాకపోయినా, మీరు ఏదైనా నాకు ఏదైనా చెప్పుకోవాలన్నా, మీరు నా ఇంటి వరకు వచ్చి చెప్పుకోలేనివి ఏమైనా ఉన్నా కూడా మీరు ఇది నా పర్సనల్ నెంబర్గా అనుకోండి. ఎందుకంటే ఇది మీరు మెసేజ్ రూపంలో కావచ్చు, వాట్సాప్ రూపంలో కావచ్చు, లేదా ఫోన్ చేసి కానీ మీరు చెప్పిన ఐదు నిమిషాలకే అది నా నా దృష్టికి రావడం జరుగుతుంది. వెంటనే మా టీం అంటే అటు అధికారులు కావచ్చు, లేకపోతే తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు కావచ్చు, నా ఆఫీస్ నుంచే కాదు నా దగ్గర నుంచి కూడా మీకు ఒక మెసేజ్ మళ్ళీ రిప్లై వచ్చి ఇది మా దృష్టిలో వచ్చింది, వెంటనే తీర్చే పని అయితే వెంటనే తీర్చడం జరుగుతుంది. మీకు వారం రోజుల పని అవుతుందంటే వారం రోజులు టైం పడుతుందని చెప్పి కూడా మీకు స్పష్టంగా మీ సమస్య ఏంటనేది కూడా మేము తెలుసుకుని దానికి రిప్లై కూడా ఇవ్వడం జరుగుతుంది. సో దీనివల్ల ఆళ్లగడ్డలో అఖిలప్రియ గారి ఇంటికి వెళ్తేనే పనులు అవుతాయి అనేది కాకుండా మీ ఇళ్లల్లో మీరు కూర్చొని ఆ సమస్య నా దృష్టికి తీసుకురావడానికి ఒక అవకాశంగా మీరు భావించి మీ చుట్టుపక్కల సమస్య కావచ్చు, మీ ఇంట్లో సమస్య కావచ్చు, మీ పర్సనల్ సమస్య కావచ్చు, మీ పిల్లలకు ఉద్యోగాల విషయంలో కావచ్చు, ఏదైనా సరే మీరు నాకు చెప్పుకోవడానికి ఒక మంచి అవకాశంగా ఆళ్లగడ్డ ప్రజలు ఉపయోగించుకోవాలని చెప్పి కూడా సందర్భంగా నేను ప్రతి ఒక్కరిని కూడా తెలియజేసుకుంటున్నాను. అంతేకా ఎవరో తీసుకురావాలా, మామూలుగా అయితే రాజకీయంగా ఎవరిని తీసుకొస్తేనే మా ఇళ్ళ కాడికి రాగలుగుతారు, లేకపోతే లోపలికి రాలేని సందర్భంలో ఎవరు మీడియేటర్షిప్ లేకుండా, అంటే మధ్యవర్తి ఎవరు లేకుండా కూడా మధ్యవర్తి ఎవరు లేకుండా మీకు నాతో డైరెక్ట్గా మాట్లాడడానికి, డైరెక్ట్గా మీ సమస్య నాకు చెప్పుకోవాలంటే మధ్యలో ఎటువంటి వ్యక్తులు కూడా ఉండకుండా, అవకాశం లేకుండా ఇది ఒక ఒక మంచి అవకాశంగా ఆళ్లగడ్డ ప్రజలు ఉపయోగించుకొని, ఎందుకంటే నేను గతంలో కూడా చూసిన కొన్ని రోజుల క్రితం కూడా చాలామంది నాకు ట్విట్టర్లో కానీ లేకపోతే నా వాట్సాప్లోకి డైరెక్ట్గా వాళ్ళ ఊర్లో రోడ్డు బాగాలేకపోయినా లేకపోతే వేరే మీడియా ఛానల్స్ ద్వారా అవి నా దృష్టికి తీసుకురావడం జరుగుతుంది. అది వెంటనే మళ్ళీ నేను ఆ రోడ్డు కానీ లేకపోతే అక్కడ ఉన్న సమస్య కానీ వెంటనే తీర్చి మళ్ళీ వాళ్ళకి ఫోటో పెట్టి నేను ఈ రిప్లై ఇవ్వడం జరుగుతుంది. సో ఇట్లా ఒక ఒక సిస్టమేటిక్గా చేయడానికి ఒక అవకాశం ఉంటుంది. ఇంతేకాకుండా ఇది మొత్తం కూడా రికార్డ్ అయి ఉంటుంది. అంటే ఎవరెవరు ఎప్పుడెప్పుడు మనకి మెసేజ్ వచ్చింది, ఏం సమస్య చెప్పినారు, ఆ సమస్య తీరిందా లేదా అని చెప్పి మంత్లీ మంత్లీ రివ్యూ కూడా తీసుకోవడం జరుగుతుంది. కాబట్టి మీరు చెప్పిన సమస్య ఎక్కడ కూడా దాన్ని నెగ్లెక్ట్ చేయకుండా ప్రతి ఒక్కటి మేము దృష్టిలో పెట్టుకొని ఆ సమస్య తీర్చడానికి టీం అంతా వర్క్ చేస్తుందని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, మీరు పెట్టిన ఆ మెసేజ్ కేవలం నేను స్పెషల్గా ఒక వ్యక్తిని పెట్టి ఆ వ్యక్తికి నాకు తప్ప ఆ సమస్య మరి బయటికి కూడా రాకుండా చాలా కాన్ఫిడెన్షియల్గా పెడతామని చెప్పి కూడా సందర్భంగా తెలియజేసుకుంటూ, ఈ నెంబర్ని మీరు బాగా గుర్తుపెట్టుకొని మీరు వందకి డైల్ చేస్తే ఏ విధంగా పనులు జరుగుతాయి లేదా స్పందిస్తుందా గవర్నమెంట్ అని మీకు నమ్మకం కలిగిందో ఈ నెంబర్ కూడా అంతే బాగా గుర్తుపెట్టుకోండి. తప్పకుండా వచ్చే రోజుల్లో మీరు ఏ చిన్న సమస్య వచ్చినా స్పందించడానికి మేమందరం కూడా రెడీగా ఉంటామని చెప్పి కూడా ఆళ్లగడ్డ ప్రజలందరూ కూడా తెలియజేసుకుంటున్నాము. ఆళ్లగడ్డ ప్రజలందరూ కూడా ఈ నంబర్ని బాగా గుర్తుపెట్టుకోవాలని చెప్పి మరీ మరీ కోరుకుంటూ, నంబర్ వచ్చేసి triple nine triple three nine three five zero తొమ్మిది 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 మూడు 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 తొమ్మిది మూడు ఐదు సున్నా. తప్పకుండా ఈ నంబర్కి మీరు మీరు ఈ నంబర్కి ఫోన్ చేసి సమస్య చెప్పిన వెంటనే తీర్చడానికి మేమందరం కూడా సిద్ధంగా ఉన్నామని చెప్పి కూడా.
గత ఏడు సంవత్సరాలుగా ప్రజలకు మెరుగైన దంతవైద్యం అందిస్తున్న కేఎం రెడ్డి డెంటల్ కేర్ నంద్యాలలో అత్యంత నమ్మకమైన డెంటల్ క్లినిక్ గా పేరు పొందింది. పేద మధ్యతరగతి ప్రజలకు వైద్యం అందుబాటులో ఉండాలని ఫ్యామిలీ కార్డ్ ప్రవేశపెట్టడం జరిగింది.
ఫ్యామిలీ కార్డులో కుటుంబంలోని ఆరుగురికి ఉచిత ఓపీ చెకప్, ఉచిత ఎక్స్రే స్కానింగ్, స్కేలింగ్ లో ఫిఫ్టీ పర్సెంట్ మినహాయింపు, ఉచిత బీపీ మరియు షుగర్ చెకప్లు అందుబాటులో ఉన్నాయి.
మా అడ్రస్ మున్సిపల్ ఆఫీస్ ఎదురుగా Padmavathi Nagar road, super market ప్రక్కన, నంద్యాల. ఇప్పుడే కాల్ చేయండి.
హలో Nandyal news ten, మీ చుట్టూ జరిగే సంఘటనల్ని మా దృష్టికి తీసుకురావాలి అనుకుంటున్నారా? అయితే ఇంకా ఆలస్యం ఎందుకు? మా WhatsApp number nine eight four nine seven double zero eight six ఫైవ్కి సమాచారాన్ని ఎప్పటికప్పుడు పంపించండి. మా Nandyal news ten ద్వారా మీ సమస్య పరిష్కరించుకోవడానికి ముందడుగు వేయండి.